హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము semi bridal sets చాలా బడ్జెట్ రేంజ్ అండి. 5 నుండి 6 తులాలలో మంచి కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First design అండి. సో డీప్ నక్షి కార్వింగ్లో లైట్ వెయిట్లోనే హారం అలాగే నెక్లెస్ కూడా వస్తుందండి. ఈ హారం చూడండి, 4 తులాల్లోనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవ్రీ డీటెయిలింగ్, ఆ పికాక్ మోటివ్స్ కానివ్వండి, లాకెట్లో వచ్చినటువంటి గజలక్ష్మి అమ్మవారు కానివ్వండి, చాలా క్లియర్ డీటెయిలింగ్తో అయితే ఉన్నారు. అండ్ ఈ డిజైన్కి పేర్ చేసినటువంటి నెక్లెస్ అండి. ఇన్ కేస్ మీకు ఈ నెక్లెస్ వద్దు అనుకుంటే వేరే నెక్లెసెస్ కూడా పేర్ చేసుకోవచ్చు. ఇదే వెయిట్ రేంజ్లో వేరే మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవి నేను సెట్ చేసినటువంటి కలెక్షన్ అనమాట. డిజైన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి పెట్టేసేయండి. ఫర్దర్గా నేను పెట్టేటువంటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చు. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. Thank you so much. ఇంకా ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు ఉంటే ఫాలో చేసేయండి. రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటామండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ సెట్లో నెక్లెస్ వచ్చేప్పటికి 20.915 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నియర్లీ 21 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఈ వీడియోలో చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా 5 నుండి 6 తులాలలో మంచి సెట్ వైజ్ కలెక్షన్ అనేది చూపించబోతూ ఉన్నానండి. సో మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్న తీసుకోవచ్చు, ఇండివిజువల్గా కావాలి అనుకున్న తీసుకోవచ్చు. క్లియర్గా మీకు చూపించేటువంటి ఉద్దేశంతో సింగిల్ ఐటమ్ అనేది క్లియర్గా చూపిస్తూ ఉన్నామండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Dilsukh Nagar బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి అండి. ఇలా మీకు సెట్ వైజ్ కావాలి అనుకుంటే డీప్ నక్షియే కాదండి, యాంటిక్లో అయినా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో అయినా మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెల్లూరు వర్క్లో కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. సో మీకు పాసిబిలిటీ ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి అండి. సికింద్రాబాద్ అండ్ హైదరాబాద్లో ఉన్నటువంటి సిఎంఆర్ బ్రాంచెస్ అన్నింటిలో కూడా ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ని కూడా ఇస్తారండి. అండ్ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ చూడండి అండి, కాసు హారం. జనరల్గా కాసుల పేరు అనేటప్పటికీ మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే ఎక్కువ డిజైన్స్ అనేది చూస్తూ ఉంటాము. ఇలా యాంటిక్ నక్షీలో వచ్చినప్పటికీ వీటిల్లో కూడా విత్ లాకెట్ ఎక్కువ డిజైన్స్ చూస్తూ ఉంటాము. వితౌట్ లాకెట్ you షేప్లో కావాలి అనుకుంటే ఈ డిజైన్ చాలా బాగుందండి. అది కూడా స్టోన్స్ చాలా తక్కువ యూస్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ నెక్లెస్ వచ్చేప్పటికి మనం ఇలా పేర్ చేసామండి. కావాలి అనుకుంటే మీకు యూ షేప్లో నెక్లెస్ కూడా అవైలబుల్ ఉంటుందండి.
సో ఈ మోడల్ చాలా లైట్ వెయిట్లో ఉందండి, పోటా స్టోన్స్తో వస్తుంది. అండ్ 17.16 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి, ఎవ్రీ కలెక్షన్కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా మనకు బ్యాక్ చైన్స్లో మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ వన్ మోర్ ప్యాటర్న్, ఇదైతే ఇంకా చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ 34.5 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ డిజైన్ అవైలబుల్ ఉందండి. యూ షేప్లో డిజైన్ చేశారు. లాకెట్లో కూడా లక్ష్మీదేవిని, మ్యాంగో ఫినిషింగ్ని అండ్ బీడ్స్, మువ్వలు చూడండి ఎంత గ్రాండ్ అపీరెన్స్ అనేది క్రియేట్ అయింది డిజైన్లో. చాలా లైట్ వెయిట్ అండి, budget friendly. And next necklace కూడా అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే 15 గ్రామ్స్ ఉంది, బట్ స్టోర్లో మనకు 10 గ్రామ్స్ నుంచే యాంటిక్ పాలిష్లో కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. లైట్ వెయిట్లో కనుక కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటే మీరు స్టోర్కి విజిట్ అయ్యే డిజైన్స్ని మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా మనకు సెమీ యాంటిక్లో వస్తుందన్నమాట. డీటెయిలింగ్ కనుక చూసుకున్నట్లయితే పీకాక్ మోటివ్స్ ఇచ్చారండి. అండ్ మిడిల్లో స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయండి. ఎలాంటి బీడ్స్ అవి లేకుండా సింపుల్గా మువ్వలతో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ ఈ డిజైన్ హైలైట్ అయిందండి. డిజైన్ చాలా బాగుందండి. అండ్ నెక్లెస్ విషయానికి వస్తే మనం లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి మోడల్ని పేర్ చేసాము. ఇది కూడా లైట్ వెయిట్ అండి. పోటా స్టోన్స్ మాత్రమే హైలైట్ అయితే చేయడం జరిగింది. కొంచెం స్టోన్స్ తక్కువగా ఉంటూ గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న యాంటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. సో ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అనేది మనకు అవైలబుల్ ఉంటుందండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా ఉన్నటువంటి హారం కలెక్షన్స్ని అయితే ఇవాళ నేను షేర్ చేస్తూ ఉన్నాను. హారమ్స్తో పాటు నెక్లెసెస్ కూడా పేర్ చేస్తూ సెట్ వైజ్ అయితే చూపిస్తూ ఉన్నామండి. రానున్న వెడ్డింగ్ సీజన్కి పర్ఫెక్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. గోల్డ్ రేట్ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది కాబట్టి మోస్ట్లీ అందరూ లైట్ వెయిట్ జ్యువెలరీనే ఇష్టపడుతూ ఉన్నారండి. అండ్ that budget ఫ్రెండ్లీలో మనకు 6 తులాలలోనే సెట్ హారం నెక్లెస్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఇది కూడా మనం చూసుకోవచ్చండి. అంతా కూడా మువ్వలతోనే వచ్చేసింది. అండ్ వెయిట్ కూడా 32.065 గ్రామ్స్, ఓన్లీ 32 గ్రామ్స్లో ఈ మోడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చిన్న చిన్న కెంపు పచ్చ స్టోన్స్ ఆల్టర్నేటివ్గా ఇచ్చారు. లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్ అండి. ఒకవేళ గాడ్ మోటివ్స్ లేకుండా వెరీ లైట్ వెయిట్ హారం కోసం చూస్తే బెస్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ డిజైన్కి పేర్ చేసినటువంటి నెక్లెస్, ఇది కూడా వితౌట్ గాడ్ మోటివ్సే పేర్ చేసామండి. పికాక్స్ అలాగే ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వచ్చిందండి. అండ్ పోటా స్టోన్స్ వచ్చాయి. వెయిట్ కూడా 15.065 గ్రామ్స్ అండి. ఎంటైర్ సెట్ కూడా మనకు బిలో 5 తులాల్లోనే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. కాసుల పేరు హారం విత్ నెక్లెస్ అండి. చాలా చాలా ట్రెడిషనల్ అండ్ అమ్మమ్మల కాలం నాటి నుండి ఇప్పటికీ ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్లో one of the best design అండి. అందులోనూ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా కాకుండా ఇలా మనకు డిజైనర్ కాన్సెప్ట్లో ఉండడం వల్ల చాలా బాగుందండి. వేర్ చేసినా కూడా చాలా నిండుగా కనిపిస్తారు. అండ్ ఎప్పటికీ మనకు ఆ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ మోడల్ అనమాట. సో ఈ హారంకి పేర్ చేసిన నెక్లెస్ కూడా అండి బిగ్ సైజ్ కాసులతో పైన లక్ష్మీదేవి, పోటా స్టోన్స్, మిడిల్లో అక్కడక్కడ వచ్చేప్పటికి ఆనెక్స్ స్టోన్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. చాలా బాగుంది కదా. సో ఎంటైర్ సెట్ వైజ్ కూడా చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉందండి. లుక్ వైజ్ చాలా బాగుంది. ట్రెడిషనల్ మోడల్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు సెమీ యాంటిక్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో హారం వచ్చేప్పటికి పికాక్స్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుందండి. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయి. అలాగే పర్ల్ డ్రాప్స్ ఇంక్లూడ్ చేశారండి. మిడిల్ లాకెట్ వచ్చేప్పటికి గజలక్ష్మి అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 35.83 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఈ డిజైన్కి పేర్ చేసిన నెక్లెస్ వచ్చేప్పటికి లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. ఇందులో కూడా మనకు కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది హైలైట్ అయ్యాయండి. డ్రాప్ షేప్లో మనకు డిజైన్ అంతా కూడా ఎలివేట్ అవుతుంది. అండ్ వెయిట్ కూడా 24.36 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. కలెక్షన్ అంతా కూడా 5 నుండి 6 తులాలలోనే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో ఉంటుందండి. డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే నెక్ పార్ట్లో వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో ఇచ్చారు. అండ్ పికాక్ మోటివ్స్తో పాటు సైడ్ స్టోన్ వర్క్లో చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ కంటిన్యూషన్ అంతా కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. లాకెట్లో కూడా అమ్మవారిని ఇచ్చారండి. అండ్ టోటల్ మువ్వలు వచ్చేసాయండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 40.76 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. ఈ డిజైన్కి పేర్ చేసినటువంటి నెక్లెస్ కూడా మనకు అమ్మవారు పికాక్ మోటివ్స్తో ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అండి. టోటల్గా మువ్వలు ఇచ్చారండి. వెయిట్ కూడా 20.79 గ్రామ్స్లో గ్రాండ్గా ఉందండి. పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉంటుంది డిజైన్ అయితే. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.